Bapatla జిల్లా మార్టూరు మండలం మార్టూరు పంచాయతీ సమగ్ర అభివృద్ధికి కృషి చేస్తానని, స్థానిక సమస్యలు చేయాల్సిన అభివృద్ధిపై తనకు స్పష్టమైన అవగాహన ఉందని, అన్ని రంగాల్లో అభివృద్ధి చేసేందుకు కృషి చేస్తానని ఎమ్మెల్యే ఏలూరి సాంబశివరావు అన్నారు. గురువారం మార్టూరు గ్రామ పంచాయతీ పరిధిలో ఏర్పాటు చేసిన నూతన సులభ్ కాంప్లెక్స్ ను ఎమ్మెల్యే ఏలూరి ప్రారంభించారు. జాతీయ పంచాయతీరాజ్ దినోత్సవాన్ని పురస్కరించుకుని గ్రామ పంచాయతీలో ఏర్పాటు చేసిన చెత్త సేకరణ రిక్షాలను ప్రారంభించారు. ఈ సందర్భంగా ఇంటికి చెత్త బుట్టలను అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా పర్చూరు నియోజకవర్గాన్ని అభివృద్ధిలో అగ్రగామిగా నిలిపానన్నారు. కోట్లాది రూపాయల నిధులతో అన్ని రంగాలను అభివృద్ధి చేస్తారని పేర్కొన్నారు. గత వైసీపీ ప్రభుత్వం పాలనలో రాష్ట్రం విధ్వంసానికి గురైందన్నారు. రాష్ట్రంలో కోట్లాది రూపాయల పనులను ఎక్కడికక్కడ నిలిపివేశారని, దీంతో అభివృద్ధి పూర్తిగా నిలిచిందన్నారు. రాష్ట్రం అభివృద్ధిలో ఇరవై ఏళ్లు వెనక్కి వెళ్లిందని ఆవేదన వ్యక్తం చేశారు. కోట్లాది రూపాయలతో చంద్రబాబు పనులను ప్రారంభిస్తే ఆ పనులు అన్నిటినీ రద్దు చేసి అభివృద్ధికి ఆటంకం కలిగించారని వైసీపీ నేతలపై ఆగ్రహం వ్యక్తం చేశారు. పర్చూరు నియోజకవర్గంలో మూడు వందల కోట్ల రూపాయల అభివృద్ధి పనులు నిలిపివేసిన ఘనత వైసీపీదేనన్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నేతృత్వంలో కూటమి ప్రభుత్వం మళ్లీ ప్రజాపాలనకు శ్రీకారం చుట్టిందని పేర్కొన్నారు. రాష్ట్రంలో నిలిచిన అభివృద్ధిని కొనసాగించేందుకు రాష్ట్ర పునర్నిర్మాణానికి సీఎం చంద్రబాబు కంకణం కట్టుకున్నారన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా పర్యటిస్తూ సమస్యల పరిష్కారానికి పెద్దపీట వేస్తున్నారని వెల్లడించారు. నియోజకవర్గానికి ఇటీవల ముఖ్యమంత్రి వచ్చిన సందర్భంగా వరాల జల్లు కురిపించారని ఎమ్మెల్యే ఏలూరి పేర్కొన్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు ఇచ్చిన హామీలన్నీ త్వరలో అమలవుతాయని పేర్కొన్నారు. నియోజకవర్గాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేసేందుకు అహర్నిశలు శ్రమిస్తానని పేర్కొన్నారు. ఈ సందర్భంగా మార్టూరుకి చెందిన శ్రీరామ్ రామయ్య గోవిందమ్మ చారిటబుల్ ట్రస్ట్ వ్యవస్థాపకులు శ్రీరామ్ శేషగిరిరావు మార్టూరులో వాటర్ ప్లాంట్ ఏర్పాటుకు రెండు లక్షల రూపాయల విరాళంను ప్రకటించగా వాటిని ఎమ్మెల్యే ఏలూరి చేతుల మీదుగా అందజేశారు.
గౌరవ శాసనసభ్యులు ధన్యవాదాలు తెలియజేయండి.
సర్పంచ్ ఉన్నారు కదా.
ఈరోజు మార్టూరు గ్రామంలో చాలా సంవత్సరాలుగా ప్రజలు పడుతున్న ఇబ్బందులకి ఈరోజు పరిష్కార మార్గం దొరికింది. మన సెంటర్లో ఒక మరుగుదొడ్ల కాంప్లెక్స్ మహిళలకి పురుషులకి వేరువేరుగా ఏర్పాటు చేసుకోవడం చాలా సంతోషంగా ఉంది. ఇది చాలా పెద్ద సమస్య, చిన్న పరిష్కారం, కానీ చాలా ఇబ్బందికరమైన పరిస్థితి. చాలా సందర్భాల్లో దాదాపు గుంటూరు హాస్పిటల్ కానీ లేకపోతే విజయవాడ కానీ లేదా ఇటు ఒంగోలు కానీ వెళ్ళి వస్తున్నప్పుడు కుటుంబ సభ్యులు మహిళలు ఉన్నప్పుడు ఒక విచిత్రమైన ఇబ్బందికరమైన పరిస్థితి జరిగేది. ఎందుకంటే గంట రెండు గంటల ప్రయాణం చేసి వచ్చాక మళ్ళీ ఇక్కడ నుంచి ఇంటికి వెళ్ళాలంటే మళ్ళీ ఇంకొక అరగంట గంట వెయిట్ చేసే పరిస్థితి ఉండేది కాదు. టాయిలెట్ ప్రాబ్లం వస్తే ఈ దారుణాలతో కూడా చాలా సందర్భాల్లో చూడటం జరిగింది. ఒక భర్త అడ్డం ఉంటే ఒక మహిళ ఆ టాయిలెట్కి వెళ్ళే పరిస్థితి చాలా బాధాకరమైన పరిస్థితి ఇక్కడ గమనిస్తూ ఉండే పరిస్థితి ఉంది. అయితే దీనికి పెద్ద డబ్బులు ఖర్చు కాకపోయినా స్థలం ఉండటం లేకపోతే ఈ ఈ సమస్యని పరిష్కారం చేయకుండా అట్లానే మిగిలిపోయి ఉంది. కానీ ఈరోజు నేషనల్ హైవే అధికారుల యొక్క సహాయ సహకారాలతో మన పంచాయతీల్లో ఉన్న నిధులతో మనం ప్రజలందరికీ ఉపయోగపడే ఈ యొక్క పనిని చేసుకున్నాం. గట్టిగా చప్పట్లు కొట్టి దీనికి సహకరించిన ప్రతి ఒక్కరికి వారందరి తరఫున ప్రత్యేక అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. అలాగే ఉన్నాయి ఆరు మండలాలు. ఈ తొంభై ఐదు పంచాయతీల్లో ఉన్న ప్రజలకి వివిధ రకాల సమస్యలు, వివిధ రకాల ఇబ్బందులు. ఒక గ్రామంలో రోడ్డు అవసరమవుతుంది, లేకపోతే సైడ్ కాలువ కావాలి, మురుగునీళ్ళు పోయేటట్టు ఉండాలి, నీళ్లు కావాలి, చెరువు కావాలి, శ్మశానం, లేకపోతే ఇట్లా రకరకాల సమస్యలు గ్రామాల్లో ఉంటాయి. నేను ప్రజాప్రతినిధిగా ఎన్నిక కాకముందే ఇక్కడ ఉన్న పరిస్థితుల మీద ఒక స్పష్టమైన అవగాహన నాకు పాదయాత్ర ద్వారా రావడం జరిగింది. ఈ పాదయాత్ర చేసినప్పుడు ప్రతి సమస్యను తెలుసుకోవడంతో పాటు పద్నాలుగు పంతొమ్మిది మధ్య అధికారంలో ఉన్నప్పుడు ఈ సమస్యలకి ఏ విధంగా పరిష్కారం చేయొచ్చు అనేది మనం ప్రయత్నం చేశాం. దాంట్లో సక్సెస్ అయ్యాం. కొన్ని కొన్ని సమస్యలు పరిష్కారం చేసుకున్నాం, కొన్నిటికి శాంక్షన్స్ అన్నీ రెడీగా ఉన్నాయి. కానీ పంతొమ్మిదిలో ప్రభుత్వం మారటం వలన దాదాపు మూడు వందల కోట్ల రూపాయల పనులు మిగిలిపోయాయి. ఆ రోజు ప్రభుత్వం కంటిన్యూ అయినట్లయితే ఈ పాటికి ఈ నియోజకవర్గం రూపురేఖలు వేరే రకంగా ఉండేవి, ఖచ్చితంగా చెప్పగలుగుతాను. కానీ దురదృష్టం, ఆ రోజు ప్రజలు నన్ను ఇక్కడ గెలిపించారు, కానీ రాష్ట్రంలో మా పార్టీని గెలిపించలేకపోయారు. కాబట్టి తర్వాత వచ్చిన ప్రభుత్వం ఈ ఈ రాష్ట్రంలో విధ్వంసం చేసింది.
పనులు ఎవరు చేసినా మంచి పేరు వస్తుంది. కానీ వాళ్ళు వాటన్నింటినీ క్యాన్సిల్ చేసి ఒక వికృత ఆనందాన్ని పొంది ఇక్కడ పర్చూరులో తెలుగుదేశాన్ని గెలిపించారు. కాబట్టి ఈ పర్చూరు నియోజకవర్గంలో వాళ్ళ పార్టీ కూడా ఓటేసి ఉండొచ్చు ఒక లక్ష మంది దాకా, తొంభై తొంభై ఐదు వేలు. కానీ దానికి ఏమాత్రం గౌరవించకుండా మొత్తం కూడా నిర్లక్ష్యం చేశారు. అట్లా చెప్పి మిగతా నియోజకవర్గాల్లో చేశారంటే అక్కడ కూడా చేయలేదు. ఈ రాష్ట్రాన్ని పూర్తిగా వెనక్కి పంపించేశారు. ఇలాంటి పరిస్థితుల్లో మళ్ళా పంతొమ్మిదిలో ఇరవై నాలుగులో మన ప్రభుత్వం అధికారంలోకి రావటం, కూటమి ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం అస్తవ్యస్తంగా ఉన్న పరిపాలన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, అలాగే పైన నరేంద్ర మోడీ గారి ఆశీస్సులతో దీన్ని ముందుకు తీసుకెళ్తా ఉన్నారు. ఇలాంటి పరిస్థితుల్లో మరలా రాబోయే ఇంకా నాలుగు సంవత్సరాల మూడు నెలలు ఉంది. ఈ సమయంలో ఒక ప్రణాళికబద్ధంగా పనిచేసి ఈ ప్రాంతాన్ని ఖచ్చితంగా ఒక మంచి సౌకర్యాల ప్రాంతంగా తయారు చేయాలి. ఈ ప్రాంతంలో ప్రజలు పడుతున్న ఇబ్బందులకి చరమగీతం పాడాలనే ఒక దృఢ సంకల్పంతో పనిచేసుకుంటూ వెళ్తా ఉన్నాం. మొన్ననే ముఖ్యమంత్రి గారి పర్యటన జరిగింది. ఆ పర్యటనలో కూడా మనకి అనుకున్న స్థాయిలో వారు మనం ఏది అడిగితే అది వారు వరాలు కురిపించారు. అవన్నీ కూడా రాబోయే రోజులు జరుగుతాయి. ముఖ్యంగా మన నియోజకవర్గంలోని తొంభై ఐదు పంచాయతీల్లో ఒక పెక్యులియర్ గా ఎక్కువ అవకాశాలు ఉన్న పంచాయతీ మార్టూరు పంచాయతీ. ఇక్కడ మనకి మన మార్టూరు ఎంట్రన్స్ నుంచి మొదలుపెట్టి టోల్ గేట్ వరకు సుమారుగా కరెక్ట్ గా పది కిలోమీటర్లు ఉంటుంది. ఈ పది కిలోమీటర్ల హైవేకి అటు ఇటువైపు సుమారుగా ఒక నలభై వేల మంది పాపులేషన్ ఈ హైవే పది కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. అంటే మన నియోజకవర్గంలో సుమారుగా ఒక రెండు లక్షల మంది, రెండు రెండు లక్షల ఇరవై వేల మంది ఓటర్లు ఉంటే సుమారుగా ఒక రెండున్నర రెండు లక్షల డెబ్బై వేల మంది పాపులేషన్ ఉంటుంది. అంటే ఈ పది కిలోమీటర్ల దూరంలో రోడ్డుకి ఒక కిలోమీటర్ అటు ఇటుగా, ఉదాహరణకి మనకి రాజుపాలెం దగ్గరే ఈ హైవే వేస్తూ ఉంటుంది. అలాగే డేగర్లమూడి, మార్టూరు, అక్కడి నుంచి దొంతాలి, ఇసుకదర్శి, కోనంకి, గొల్లపల్లి, వడపర్ల, గోరగపాడు, గొర్లపూడి, ఇవన్నీ ఈ పది కిలోమీటర్ల హైవే బేస్తో ఉంటుంది. అంటే సుమారుగా ఒక నలభై వేలు, అంటే దాదాపు ఒక ఇరవై ఐదు శాతం జనాభా మన నియోజకవర్గంలోని ప్రజలు ఇరవై నుంచి ఇరవై రెండు శాతం మంది ఈ పది కిలోమీటర్ల హైవేకి అటు ఇటుగా ఉంటున్నారు.
సో ఈ పది కిలోమీటర్లో ఏమేమి సమస్యలు ఉన్నాయి, ఈ ప్రాంతాన్ని అభివృద్ధి దిశగా తీసుకెళ్లాలంటే ఏం చేయాలి? ఈరోజు మన చిన్న కార్యక్రమం ఇక్కడ పబ్లిక్ టాయిలెట్స్ ఏర్పాటు చేసుకున్నాం. అలాగే గతంలో ఇక్కడ ఒక పెద్ద కాణం ఉండేది, దానికి రెండు వైపులా సపోర్ట్ కనుక చిన్న కాణాలు లేకపోతే రోడ్డు ఊరు అటు ఇటు డివైడ్ అయిపోతుంది, కమర్షియల్ గా కానీ ప్రజలకు కానీ చాలా నష్టం జరుగుతుందని మనం అందరం కూడా ఫైట్ చేసి ఆ రెండు కాణాలు తెచ్చుకున్నాం. అలాగే ఇప్పుడు ఈ హైవే మీద ఉన్న ప్రధానమైన సమస్య మనకి ఇటు పర్చూరు నుంచి బాగానే అర్థమవుతుంది చెప్పేది. ఈ హైవే మీద ఉన్న ప్రధాన సమస్య మనకి రాజుపాలెం స్టేజ్ ఉంది. మన డేగర్లమూడి ఒకవైపు ఉంటుంది, రాజుపాలెం ఒకవైపు. ఇట్లా వెళ్తే ఇది పర్చూరు వెళ్తుంది, ఇటు నుంచి వెళ్తే మన అద్దంకి కనెక్షన్. అక్కడ నుంచి ఒక వెహికల్ వస్తే మళ్ళీ మార్టూరు సెంటర్కి వచ్చి ఇదంతా తిరిగి వెళ్ళాలి. దాదాపు మళ్ళీ ఇది ఒక ఐదు కిలోమీటర్ డిస్టెన్స్, పెద్ద వెహికల్స్ రావాలంటే ఇబ్బంది. అందుకోసం రాజుపాలెంలో ప్లస్ ఆ గ్రామాలకు సంబంధించి ఒంగోలు నుంచి కానీ లేకపోతే గుంటూరు నుంచి కానీ వచ్చేటప్పుడు ఆ ఊళ్ళో చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. చుట్టుపక్కల మళ్ళీ చాలా గ్రామాలు ఉన్నాయి కాబట్టి అక్కడ రాజుపాలెం దగ్గర, ఇక్కడ సేమ్ ప్రాబ్లం దొంతాల స్టేజ్ దగ్గర. ఈ రెండు చోట్ల కూడా ఇప్పుడు ఏదైతే మార్టూరులో ఈ వియ్యూపి ఉందో ఈ బ్రిడ్జి ఇట్లాంటిది ఆ రెండు ప్రాంతాల్లో ఇప్పుడు మన ప్రభుత్వం వచ్చాక శాంక్షన్ చేయించడం జరిగింది. పనులు కూడా ఈ వారంలో మొదలవుతాయి. అది వేయటం వల్ల ఏంటంటే చుట్టుపక్కల ఉండే గ్రామాలకు ఒక ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీ పెరుగుతుంది. అలాగే మార్టూరులో దాదాపు మనకి యాభై ఎకరాల చెరువు ఉంది బ్రహ్మాండంగా, ఎంత అది అరవై ఎకరాలు.